ఈరోజు మా గార్డెన్లో నేను కాకరకాయ హార్వెస్టింగ్ చేస్తున్నాను అనమాట. ఆ మొక్క అయితే మాత్రం ఇదేనమాట. ఇది ఒకే ఒక మొక్క అనమాట, అది పడి మలిచింది. నేను కాకరకాయ మొక్క ఇంతకుముందు ఇక్కడ వేసి ఒక్కసారి వేసాను అనమాట, వేసి పెంచాను. ఇంకా అప్పటి నుంచి ప్రతి సంవత్సరం దాని పాటికి అదే మొలుస్తుంది, అదే పడి మొలుస్తుంది అనమాట. అవే బతికి అవే కాయలు కాస్తుంది. నేనైతే ప్రత్యేకంగా కాకర చెట్టుకైతే విత్తనాలు వేసి మాత్రం నేనైతే మలయట్లేదనమాట. ఒక్కసారి ఎప్పుడో చాలా సంవత్సరాల క్రితం ఒక ఒక చాలా సంవత్సరాలు అంటే ఒక మూడు నాలుగు సంవత్సరాల క్రితం ఏమో వేసి పెంచాను. ఇంకంతే, తర్వాత నుంచి అవే విత్తనాలు పడటం, అవే మొలవటం. ఇంకా చాలా మొక్కలు మొలిచున్నాయి, కానీ అవన్నీ పందికొక్కులు లోడేసేసాయి అనమాట. పోయినసారి కూడా ఒక మొక్క పెద్ద మొక్క అయిపోయి కాయలన్నీ కాసిన తర్వాత ఇంకా కాయలు హార్వెస్ట్ చెయ్యాలి కొయ్యాలి అనుకునే సమయానికి పందికొక్క ఆ చెట్టుని అయితే లోడేసేసింది అనమాట. ఇంకా ఇంకా అది చనిపోయింది. ఇది బయట పక్క అనమాట ఈ ప్లేసు, అందువల్ల మాకు లోపలైతే పందికొక్కులు రాకుండా నేను చూసుకోగలుగుతాను, బయట అయితే మాత్రం కష్టమేనమాట. అందులో మళ్ళీ ఇంకా కోళ్ళు ఉంటాయి, ఆ కోళ్ళ వల్ల కూడా కొంచెం కష్టంగానే ఉంటుంది మాకు. కొన్ని బంతి మొక్కలు ఇలా బయట కూడా వేస్తున్నాను అనమాట. అవైతే కొన్ని అలా ఉన్నాయన్నమాట, పూలు అవన్నీ పూసి. ఇంకా ఆ పూలు పూసి అలా అంత బాగున్నాయి కదా, ఇంకా అలాగని కాకుండా కోళ్ళు ఆ మొక్కలను కూడా తొక్కేస్తూ ఉంటాయి అనమాట. అందుకని లోపల ఉన్న మొక్కలను అయితే నేనైతే ఎలా అయినా పెంచుకోగలుగుతాను, ఏమి రానియకుండా. కానీ ఇలా బయట ఉన్న మొక్కలైతే కొంచెం కష్టం అయినా కూడా ఈ కాకర చెట్టు అయితే మాత్రం కాయలు అయితే మాత్రం చాలా బాగా కాసినది. ఫస్ట్ టైం ఇప్పుడేనన్నమాట ఈ మొక్కకు నేను కాయలు కోయటము. అది కూడా కాక కోద్దాంలే అనుకుంటూ అలాగనే ఆగిపోయాను. ఆ తర్వాత పండు మాగిపోతున్నాయి కాయలు అనమాట. ఇంకా ఉన్న కాయలు కూడా ఇంకా పండు మాగిపోతాయి, ఇంకా ఎలాగైనా కోసేద్దామని చెప్పి ఈరోజైతే మాత్రం ఈ కాకర చెట్టుకి కాయలు కోస్తున్నా. చూడండి, ఇప్పటికీ కాయలు పండు మాగిపోయి ఉన్నాయి అనమాట. ఒక రెండో మూడో కాయలు పండు మాగిపోయి ఉన్నాయి. ఇంకా కొరవకాయలన్నీ ఇలా కోస్తున్నాను అనమాట నేను. కాయలు అయితే మాత్రం బాగా కాసింది ఈ చెట్టు. మనం వేసి పెంచి కేర్ తీసుకొని పెంచుతాం కదా చెట్టు, దాని మీద ఇది ఇంకా పడిమలిసింది అయితే మాత్రం చాలా బాగా కాయలు కాస్తుంది. కాకర చెట్టు ఎక్కువ శాతం నాకు పడిమలిసినయే వస్తాయి అనమాట. వాటి పాటికి అవే విత్తనాలు పడిపోయి మలుస్తాయి కదా, అలా బతికినవే నాకు కాయలు ఎక్కువగా వస్తూ ఉంటాయి అన్నమాట. నేనేసి పెంచిన దాని మీద కూడా పడిమలిసిన చెట్టు ఎక్కువ కాస్తుంది, అలాగనే కాస్తుంది. దానికి ఫ్రీగా ప్లేస్ ఉండి ఇంకా కర్రలు అవన్నీ అలా అడ్డం పెట్టుకుంటాను అనమాట పందిరిలాగా. ఇంతకు ముందు అయితే పందిరి కూడా వేసాను అనమాట. కానీ ఇప్పుడు ఏంటంటే బంతి మొక్కలు ఉన్నాయి, పందిరి వేద్దామన్నా కూడా బంతి మొక్కలు కొంచెం అడ్డం వస్తూ ఉన్నాయన్నమాట. అందుకని పందిరి కూడా వేయకుండా కర్రలు అలా అడ్డం పెట్టాను. ఆ కర్రలకైతే అలా అల్లుకునింది. కాయలైతే మాత్రం చాలా బాగా కాసింది, అవి కోస్తున్నాను అనమాట. కాకర చెట్టు బాగా బతికి కాయలు కాస్తే ఒక్క చెట్టు చాలు, చాలా ఎక్కువ చెట్లు కూడా అవసరం లేదు. ఒక్క చెట్టుకే కాయలు బాగా కాస్తున్నది. ఇప్పుడు నేను చాలా కాయలు కో కోస్తున్నాను. ఇంకా ఈ చెట్టుకైతే ఇంకా పిందులు ఉన్నవి, పూత కూడా వేస్తూ ఉన్నదనమాట. చాలా బాగా కాసిందనమాట ఒక్క చెట్టు అయినా కానీ. ఇంకా నేను కుండీలో ఉన్న మొక్కలకైనా కూడా నేను లిక్విడ్ తయారు చేసుకుని అవి ఇస్తూ ఉన్నాను అనమాట. ఈ మొక్కకైతే అసలు నేను ఏమీ ఇవ్వలేదు, అది పడిమలిసింది. కాకపోతే నేను నీళ్లు పోస్తున్నాను, దానికి కర్రలు కొన్ని అడ్డం పెట్టారంతే. కాయలైతే చూడండి ఎంత బాగా కాసిందో, అసలు సహజ సిద్ధంగానే పండిందనమాట. నేను పోసే లిక్విడ్లు కూడా ఏమీ పోయలేదన్నమాట. నేను తయారు చేసి పోసుకుంటుంటాను కదా మజ్జిగ అల్లంతో వాటన్నిటితోటి.
అవి కూడా ఏమి పోయలేదు, ఎరువు మట్టి కూడా వేయలేదన్నమాట. మామూలుగా మా ఇంటికాడ ఉన్న మట్టిలోనే అలా మలిచింది. ఇంకా అది అలాగనే కాయలు కాసింది. ఇంకా నేను నీళ్లు మాత్రం పడుతూ ఉంటాను అన్నమాట రోజు మార్చి రోజు. ఇప్పుడు ఇంకా మంచు టైంగా ఉంది కాబట్టి మూడు రోజులకు ఒకసారి అలా కూడా పడుతూ ఉంటాను. చెట్టు అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. చాలామంది అంటూ ఉంటారు, మనం వేసి పెంచిన దాని మీద పడిమలిసిన చెట్టు ఎక్కువగా కాయలు కాసుద్ది, అందులో ఇంకా టేస్ట్ కూడా బాగుంట ఉంటాయి అన్నమాట పడిమలిసిన కాయలు. అలాగనే కాయలు కూడా చాలా పెద్దగా ఉన్నవి, చాలా బాగా కాసింది. కాయలు కూడా చూడండి, కొన్ని కాయలు అయితే చాలా పెద్దగా వచ్చాయి. చాలా కొన్ని అయితే పండు కాయలు ఉన్నాయి చూడండి. అసలు కాయ చూడండి ఎంత పెద్దగా వచ్చిందో, చాలా బాగా వచ్చినాయి ఇది. ఇంక ఇవి ఇలాగనే వదిలేస్తే పండు మాగిపోతాయని ఈరోజైతే నేను ఇలా కోసేసాను. కేజీ దాకా వచ్చాయండి కాయలు, చాలా బాగా కాయలు అయితే నాకైతే కేజీ దాకా వచ్చుంటాయి. పండు కాయలు అయితే రెండు తీసాను అనమాట, ఇంకొకటి వదిలేసాను, అది మరీ పగిలిపోయి ఉన్నింది. ఇది కూడా కొంచెం లైట్గా పగిలింది, అయినా కూడా తీసుకున్నాను. ఈ పండు మగిన కాయలు అయితే పచ్చడికి బాగుంటాయి అన్నమాట, అందుకని ఇంక ఈ రెండు కాయలు ఇలా తీసుకున్నాను. చూడండి కాయలు అయితే ఇవి అనమాట, బాగా కాసాయి, ఒక కేజీ దాకా వచ్చి ఉంటాయి ఈ కాయలు అయితే మాత్రం. ఇంకా ఈ పండు కాయలు అనమాట. చాలండి, నాకైతే చాలా హ్యాపీగా ఉన్నది. దాని పాటికి అదే పడి మలిచింది. కాకపోతే నేను నీళ్ళు పోస్తే కాయలు కర్రలు అలా అడ్డం పెట్టాను అనమాట. అంతే, ఇంతవరకు వచ్చినందుకు నేనైతే చాలా హ్యాపీ అనమాట. ఇన్ని కాయలు కోసినా కూడా ఇవి మళ్ళీ పిందులు ఇలా ఉన్నాయన్నమాట. ఇవి కొన్ని పింది పండు మాగిపోయింది, అందుకని నేనైతే ఆ పిందిని అయితే కొయ్యలేదనమాట. చూడండి మళ్ళీ పిందులు అయితే ఎలా ఉన్నాయో. నేను ఇప్పుడు కాయలు కోసిన తర్వాత ఈ చెట్టుకున్న పిందులు అనమాట ఇవి చాలా బాగున్నాయి అనమాట పిందులు కూడా. ఇంకా ఇదిగో చూడండి పూత కూడా అలా వేస్తున్నది. ఇంకా నేను ఇక్కడ పక్కన సీతాఫలపు చెట్టు ఉంటే ఆ చెట్టు అల్లుకుంటుంది, పక్కన నేను కొన్ని కర్రలు పెట్టాను, ఇంకా పక్కన అల్లుకుంటుంది. ఇది బయట పక్క అనమాట, నేను లోపల గార్డెన్గా పెట్టుకున్న దగ్గర కాకుండా ఇది బయట అనమాట. బయట కూడా ఈ ప్లేస్ కూడా మాదే. బంతి మొక్కలు చూడండి ఇలా ఉన్నాయన్నమాట. ఇలా వేసాను, నేనే వేసి పెంచాను అనమాట. పూలైతే చాలా బాగా పూసాయి, ఇంకా అలా ఉన్నాయన్నమాట. ఇంకా ఇదిగో ఇక్కడ కూడా ఇంకా నాకు ఖాళీ ప్లేస్ ఉంది, కానీ మొక్కలు ఏంటంటే పెద్ద పెద్ద మొక్కలు ఉన్నాయి.
ఇంకా మొక్కలు అవన్నీ ఉన్న దానివల్ల
నేను ఇంక ఇక్కడ ఏమన్నా మొక్కలు వేస్తున్నా కూడా సరిగ్గా పెరగదనమాట. ఈ బంతి మొక్కలు వేసుకున్న దగ్గర మాత్రం కొంచెం ఖాళీ అక్కడ మాత్రమే వస్తాయి. ఇంక ఇక్కడ అన్ని కోళ్ళు, ఇంకా గోరింటాకు చెట్టు, మల్లె మొక్కలు, ఇంకా అరటి మొక్కలు, ఇంకా పెద్దవి ఇక్కడ ఉన్నాయన్నమాట కరివేపాకు మొక్కలు. ఇట ఇవన్నీ చిన్నగా ఎలా వేసుకొని బతికించుకుంటున్నాను. పక్కనైతే గంగిరేణి చెట్టు ఇంకా పెద్దది ఉందన్నమాట. ఆ చెట్టు వల్ల ఆ చెట్టు బాగా నీడ అనమాట. అందువల్ల అని చెప్పి ఇక్కడ మాకు ప్లేస్ మాదైనా కానీ మొక్కలు వేసుకొని అయితే కుదరదు. ఇంకా అటు కోళ్ళు ఉంటాయి అన్నమాట. ఇంకా ఇవి ఇవన్నమాట నేను వేసి పెంచుతున్నవి బయట అనమాట. గార్డ్ నేను ఇంటి లోపల వేస్తున్న పెంచుతున్నవి కాకుండా బయట అనమాట. ఇది చూడండి ఇక్కడైతే మాత్రం ఇదిగో పందికొక్కు చూడండి అలా లోడు ఉందో, మట్టి అంతా లోడేస్తున్నది. దాని నుంచి తప్పించుకునేదానికి కూడా నాకు చాలా కష్టము. గేట్ లోపలైనా ఎలాగైనా గో గేట్ బయట అయితే మాత్రం నేనేం చేయలేను. అప్పటికి గేట్ లోపలికి కూడా ఒక్కోసారి వచ్చి అలాగనే చేస్తూ ఉంటాయి అన్నమాట.
ఇదిగో ఈ సొర చెట్టు కూడా చెట్ మొక్కనైతే లోపలేసున్నాను, తీగ అయితే బయటకు అల్లిచ్చాను. ఇంకా లోపల ప్లేస్ లేకపోయాక ఇలా అల్లిచ్చాను. బయటకు వచ్చి ఒక కాయ అయితే కాసింది, లోపల ఒక కాయ కాసున్నది. గోడ పై నుంచి కర్ర పెట్టి ఇటు అల్లిచ్చేసాను అనమాట. ఇవైతే బాగున్నది సొర మొక్క కూడా ఇంకా పిందులు అవి వేస్తూ ఉన్నది. ఇంక ఇదన్నమాట. ఇంకా నాకు బయట వేసుకునే దానికి కుదరదు, కోళ్ళు మెయిన్, ఆ తర్వాత ఇంకా పందికొక్కులు, ఇంకా వాటి వల్ల నాకు ఇక్కడ మొక్కలు అయితే ఏమీ అంతగా రావు. అందుకోసం అని చెప్పి ఇంకా నేను ఇవి లోపల వేసుకొని బయట ఇలా పెంచుకుంటూ ఉంటాను అన్నమాట. ఇవన్నమాట చూడండి బంతి మొక్కలలో చూడండి కోళ్ళు ఎలా వచ్చినాయి, ఎప్పుడు ఇంక ఇక్కడే ఉంటాయి. అందువల్ల కూడా ఆ బంతి మొక్కలు కూడా కొన్ని నేలకి ఒరిగిపోయినాయి అనమాట. ఆ కోళ్ళు అనేవి తొక్కినాయి ఆ చెట్టుల్ని, అందుకని ఒరిగిపోయాయి అనమాట. లోపల పెంచుకునే మొక్కలనైతే నేను సేవ్ చేసుకోగలుగుతాను, కానీ బయట అయితే మాత్రం నా వల్ల కాదు. కానీ పడిమలిసిన మొక్కలు కానీ ఇంకేమన్నా వేసుకొని ఏదో పైకి అల్లుకోబోయే చెట్లు అయితే మాత్రం కొంచెం బాగానే ఉంటాయి అన్నమాట. ఇంకా ఇలా ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఈ కాకర మొక్కకైతే మాత్రం పిందులు ఇంకా చాలా బాగున్నాయి పిందులు అయితే మాత్రం. ఇంకా పిందులన్నీ ఇలా ఉన్నాయన్నమాట. ఈ కాకరకాయ ఏదో కొంచెం పెద్దగా ఉంటే దీన్ని కూడా కోసుకుంటున్నా. ఓకే. బాయ్.